హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ మామిడికాయ పులుసు అండి. ఇది చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనము రైస్తో, ఉప్మా, ఇడ్లీ, దోశలోకి తీసుకున్న చాలా బాగుంటుందండి. వేడి వేడిగా రైస్లో వేసుకొని తింటే అసలు ఎంత రైస్ తింటామో మనకే తెలియదండి. అదేవిధంగా ఉప్మాలో కూడా వేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా నేను ఒక కిలో మటన్ తీసుకున్నానండి. రెండు మామిడికాయలు తీసుకున్నాను. ఇవి పచ్చి మామిడికాయలు, చాలా పుల్లగా ఉండాలండి. ఇందులో మాత్రం మనం వేయడానికి చాలా పుల్లటి మామిడికాయలు తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మటన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుందామండి. ఈ మటన్ని శుభ్రంగా కడుక్కొని ఇవి కొంచెం ముక్కలు పెద్దగా ఉంటే మనం దీన్ని కొంచెం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందామండి. ఎందుకంటే మటన్లో ముక్కలు మనకి ఈ పులుసులోకి పెద్ద పెద్దగా ఉంటే బాగోదండి. ఈ కర్రీ అవుతున్నప్పుడు ముక్కలు చిన్నగా ఉంటేనే చాలా బాగా ఈవెన్గా అన్నీ కుక్ అవి ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ పెద్ద ముక్కలు మనం కొంచెం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాము, మీడియంగాను. ఇలా మొత్తం అన్నీ కూడా పీసెస్ కింద కట్ చేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా ఇందులో ఏమేమి పెద్ద ముక్కలు ఉన్నాయో అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని అన్నీ ఒకే సైజులో పెట్టుకుందామండి. ఈ విధంగా మొత్తం అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మ్యాగ్నేట్ చేసుకుందాము. దీంట్లోకి ఒక చిన్న స్పూన్తో పసుపు అండి, టూ స్పూన్స్ సాల్ట్ అండి, ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాము. ఇంకో టూ స్పూన్స్ గరం మసాలా అండి. ఈ గరం మసాలా మనం ఇంట్లో చేసిన గరం మసాలానేనండి. దీనికోసము ధనియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవరు, జాపత్రి, జాజికాయ ఇవన్నీ కూడా మనం మిక్సీ చేసుకొని ఇంట్లో చేసుకున్న గరం మసాలా అండి. ధనియాలు హాఫ్ కేజీ తీసుకొని మిగతా అన్నీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుందండి. ఇది ఎంత తక్కువ క్వాంటిటీలో తీసుకున్నా కూడా ధనియాల క్వాంటిటీ కొంచెం ఎక్కువలా ఉండేలా చూసుకొని దీన్ని గరం మసాలా చేసుకోండి. నేను నెక్స్ట్ టైం కూడా ఇది మసాలా వీడియో నేను పెడతానండి. ఇప్పుడు ఇందులో త్రీ స్పూన్స్ కారం వేసుకుందామండి. త్రీ స్పూన్స్ కారం ఎక్కువ అవ్వదండి, సరిపోతుంది. ఎందుకంటే మనం మామిడికాయ వేస్తాం కాబట్టి కారం అంత ఎక్కువగా మనకు కనిపించదు. కాబట్టి త్రీ స్పూన్స్ వేసుకుంటున్నామండి. కారం కరెక్ట్గానే ఉంటుంది. మీరు ఇంకేమైనా తక్కువగా ఇంకా కారం తినాలి అనుకుంటే కనుక ఇంకొంచెం హాఫ్ స్పూన్ తగ్గించుకోండి. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు బయట పెట్టుకుని తర్వాత వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు ఇలా నేను ఒక అర కేజీ ఈ పులుసు కోసం అర కేజీ ఆనియన్స్ తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందామండి. ఈ పులుసులోకి మొత్తం అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగే కట్ చేసుకోవాలి. ఈ మొత్తం అన్నీ కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం రెండు మామిడికాయలు తీసుకున్నామండి. ఇవి చాలా పుల్లటి మామిడికాయలు తీసుకుంటేనే ఈ పులుసు టేస్టీగా ఉంటుందండి. ఈ పుల్లగా ఉండే మామిడికాయలు మాత్రం ఎంచుకోండి, తీయగా ఉన్నాయి అసలు చేయొద్దు దీన్ని కర్రీని. సో ఈ మొత్తం అన్నీ కూడా ఇలా ఒలుచుకొని దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందామండి. మొత్తం మామిడికాయ అంతా కూడా మొత్తం ఇలా ఒలుచుకొని దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము.
ఇలా ఈ రెండు మామిడికాయలు కూడా మొత్తం అంతా ఇలా ఒలిచేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ మొత్తం కట్ చేసిన ముక్కలను మనం ఒక కుక్కర్లో వేసి ఉడకపెడదామండి. దీన్ని ఉడకబెట్టి మ్యాష్ చేయాల్సి ఉంటుంది. ఇలా కట్ చేసిన ఈ ముక్కలన్నీ కూడా ఇప్పుడు ఒక కుక్కర్లో వేసుకొని మనం దీన్ని ఉడకబెట్టుకుందామండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా కుక్కర్లో వేసి దీంట్లో కొంచెం వాటర్ పోద్దామండి. దీంట్లో ఎగ్జాక్ట్గా నేను one and half glass water పోస్తున్నాను. రెండు మామిడికాయలకి సరిపోతుందండి. ఇలా one and half glass water పోసి దీన్ని ఒక త్రీ విజిల్స్ వేయించుకుందామండి. త్రీ విజిల్స్ వేస్తే మామిడికాయ చాలా త్వరగా ఉడికిపోతుంది కదండి. ఒక త్రీ విజిల్స్ వేస్తే సరిపోతుంది. జస్ట్ ఇలా కుక్కర్లో పెట్టి ఒక త్రీ విజిల్స్ వేయించుకొని ఒక పక్కన పెట్టుకుందామండి దీన్ని. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర తీసుకుందామండి. ఈ కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర వచ్చేలాగా తీసుకుందాము. ఇందులో కొంచెం కొత్తిమీర ఎక్కువ వేస్తామండి మనం. దీన్ని శుభ్రంగా కడుక్కొని దీన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసి ఒక పక్కన పెట్టుకుందాము. మొత్తం అంతా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ పులుసులోకి పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి పదిహేను వేసినా కూడా చాలా బాగుంటుంది పులుసు. ఏమి కూడా మీకు స్పైసీనెస్ ఏమి ఎక్కువ అవ్వదండి. మీకు ఏమైనా ఎక్కువ అవుతుంది అనిపిస్తే ఒక రెండు మూడు తగ్గించుకోండి. నేను మాత్రం ఫిఫ్టీన్ వేస్తున్నానండి. ఇవి చాలా బాగుంటాయి. సో ఈ విధంగా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాము. మనం మామిడికాయ ముక్కలు పెట్టిన కుక్కర్ కూడా త్రీ విజిల్స్ వేసిందండి. దీన్ని ఒక పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో వేసుకొని వేయించుకుందామండి. ఈ ఆనియన్స్ ఇందులో వేయించేటప్పుడు ఇంకా మీకు ఏమైనా కొంచెం ఆయిల్ తక్కువగా ఉన్నట్టు అనిపిస్తే ఇంకా టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నాకైతే ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ సరిపోయింది. మనం వేయించేటప్పుడు ఆ ఆనియన్స్లో కరెక్ట్గా ఆయిల్ అంతా సపరేట్ అవుతున్నట్టుంటే మనకు ఆయిల్ సరిపోయినట్టేనండి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఈ ఆనియన్స్ కొంచెం ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ ఇందులోకి వేసేద్దామండి. మొత్తం అన్నీ కూడా వేసి దీన్ని ఒకసారి బాగా కలుపుకుందామండి కలిసేలాగా మొత్తం అంతా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అంతా కూడా మొత్తం వేసేసుకుందాము. లాస్ట్ కర్రీలో వేసుకోవడానికి కొంచెం మాత్రం ఉంచి మొత్తం అంతా కొత్తిమీర కూడా ఇందులోకి వేసేసుకుందామండి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ మ్యాగ్నేట్ చేసినప్పుడు పసుపు వేసాం కదండి, మళ్ళీ ఇందులో ఒక హాఫ్ స్పూన్ చిన్న స్పూన్తో పసుపు వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ కారం అండి. ఆల్రెడీ ముందు మనం ఒక త్రీ స్పూన్స్ వేసున్నామండి, మళ్ళీ ఒక టూ స్పూన్స్ వేసుకుందాము. స్పైసీనెస్ ఏమి ఎక్కువ అవ్వదండి, చాలా బాగుంటుంది. సో ఇలాగ మొత్తం టూ స్పూన్స్ వేసుకుందామండి. ఇది మనం ఇంట్లో ఆడిచ్చిన కారమే. మీరు బయట కారం అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, లేకపోతే ఇది కొంచెం కారంగానే ఉంది. అయినా నేను టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇంకొక టూ స్పూన్స్ ఇప్పుడు సాల్ట్ వేసుకున్నానండి. ఈ టూ స్పూన్స్ సాల్ట్ ముందు కూడా మనం ఆల్రెడీ టూ స్పూన్స్ వేసుకుని ఉన్నాము. సో ఇందులో మళ్ళీ ఒక టూ స్పూన్స్ వేసుకున్నాం. ఇది ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా మళ్ళీ ఇప్పుడు కూడా వేసామండి. ఇలా ఈ మసాలా అంతా ఇలా దగ్గరగా చేసుకుని ఆయిల్ వదులుతున్నప్పుడు ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ మొత్తం అంతా కూడా ఇందులో వేసేద్దామండి. వేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకుందాము. మంటను కొంచెం హై చేస్తూ లైట్గా మళ్ళీ సిమ్లో పెట్టుకుంటూ దీన్ని బాగా ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా దగ్గరగా అయ్యేలాగా ఒక five five to ten minutes వరకు బాగా ఇలా కలుపుకుంటూ దగ్గరగా చేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా కొంచెం దగ్గర అయిన తర్వాత అప్పుడు ఇందులోకి one and half glass water పోసుకుందామండి. కరెక్ట్గా one and half glass water పోసుకొని దీన్ని బాగా ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని దీన్ని ఒకసారి ఇప్పుడు దీన్ని కుక్కర్ని మూత పెట్టేసి దీన్ని మనము సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వరకు వేయించుకుందామండి. ఎందుకంటే ఇది కొంచెం లైట్గా ముదురుగా ఉందండి మటను. మీరు లేతగా ఉంటే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. నేనైతే సెవెన్ విజిల్స్ వేయించుకుంటున్నానండి. ఇప్పుడు ఇందాక మనం ఉడకపెట్టి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలని ఈ విధంగా ఒక స్పూన్ తీసుకొని దీంతో మొత్తం అంతా కూడా మ్యాష్ చేసుకుందామండి. ఈ పీసెస్ అన్నీ కూడా మ్యాష్ అయ్యేలాగా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా మ్యాష్ చేసుకుందాము. ఇప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్న ఈ మటన్ని కుక్కర్ మూతను తీసి దీంట్లోకి ఈ మ్యాష్ చేసుకున్న మామిడికాయ గుజ్జంతా కూడా ఇందులో వేసి కలిపేద్దామండి. ఇప్పుడు ఇదే స్టేజ్లో మొత్తం అది మనం ఉడకబెట్టి పెట్టుకున్న మామిడికాయ గుజ్జుని ఇందులో వేసి కలుపుదామండి. మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని ఇందులోకి ఈ మామిడికాయ గుజ్జు అంతా కూడా మ్యాష్ చేసుకొని మొత్తం ఇందులో వేసేద్దాం పూర్తిగా. మొత్తం ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకుందామండి. ఒకసారి బాగా కలిపి స్టవ్ని హైలో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఇలాగే వదిలేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇది కుక్ చేసుకుందాం దీన్ని ఇలాగే. ఇది ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత దీనిపై ఒక మూత పెట్టుకొని ఇంకొక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకబెడదామండి. దీన్ని ఒక టెన్ మినిట్స్ ఇలా మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేద్దాము. టెన్ మినిట్స్ తర్వాత ఇది కొంచెం ఇలా చిక్కబడిందండి. దీన్ని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలాగే మూత తీసి ఒకసారి దగ్గరగా అయ్యేలాగా కొంచెం కుక్ చేసుకుందాము. ఇంతేనండి, మన మటన్ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిపై కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుందామండి. దానిపై కొంచెం కొత్తిమీర వేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు దీనిపై ఒక మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము.
ఇలా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే ఐదు నిమిషాల తర్వాత మనకి దీనిపైన ఆయిల్ అంతా కూడా చాలా బాగా పైకి తేరుకుంటుందండి. ఇప్పుడు ఇది మనం తినడానికి రెడీ అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే మన మటన్ మామిడికాయ పులుసు అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇది గ్యారంటీగా మీరు ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు నాకు కామెంట్స్లో ఒకసారి తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.